కదరి పట్టణంలో ఒక ప్రజా న్యాయవాది రామస్వామి నాయుడు మధ్య తరగతి కుటుంబాలకు మోసం చేయడం తప్పు కదా కదరి పట్టణంలో సైతపురం పొలంలో సర్వే నంబర్ రెండు వందల నలభై ఐదు వన్ బి వన్ ఆరెకరాల నలభై ఆరు సెంట్లు పైకి రెండు ఎకరాల ఎనభై ఏడు సెంట్లు వ్యవసాయ భూమి నాది అని రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో తలుపుల గంగాధర్ జయరాములు ఇద్దరికి ఒక కోటి పదిహేను లక్షలకు బేరం చేసి అందులో ఇరవై లక్షల రూపాయలు నగదు పది లక్షల రూపాయలు గ్రామీణ బ్యాంకు చెక్ ద్వారా తీసుకోవడం జరిగింది ఆ భూమి మీది కొన్న వారు వెళ్తే అక్కడ ఆ భూమి వేరే వాళ్ళది తెలుసుకున్న తర్వాత ఇది తప్పు మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని అతని ఇంటి దగ్గరికి అనేక సార్లు వెళ్లి అడిగాము అయినప్పటికీ ఆయన రామస్వామి నాయుడు రేపు మాపు అని స్పందించకపోవడం వల్ల వారిని మధ్య తరగతి కుటుంబాలను బెదిరిస్తూ అనేక సార్లు మంచాలను పెట్టి బెదిరించడం జరిగింది భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది అయితే ఈ భూమిని నిన్నటి రోజున సాయంత్రం డబ్బులు అడిగినందుకు రామస్వామి నాయుడు మరో న్యాయవాదిని పెద్ద మనిషిగా వరప్రసాద్ని ఇంటికి రమ్మని మాపైనే దౌర్జన్యం చేసి మాపైనే పోలీస్ స్టేషన్కు వెళ్లి కేసు పెట్టడం జరిగింది నాకు చెట్టం విలువ తెలుసు మిమ్మల్ని ఏమైనా చేస్తానని బెదిరిస్తూ కేసు పెట్టడం జరిగింది ఈరోజు ఇక్కడ మేమందరం అందరం సమావేశం అవ్వడానికి ఈరోజు మేము పాతృకేయలో సమక్షణ మాట్లాడడానికి ముఖ్య కారణము మా నాయకుడు తలుపుల గంగాధర్ గారు ఒక కోటి పదహైదు లక్షల రూపాయల అగ్రిమెంట్ భూ అంటే బొగ్గాటి రామస్వామి గారు అంటే న్యాయవాది మన కదిరి ప్రముఖ న్యాయవాది బొగ్గాటి రామస్వామి గారి దగ్గర నుంచి భూమి కొనుగోలు విషయంలో ఆయన దగ్గర కోటి పదహైదు లక్షలకి ఒక అగ్రిమెంటు వేసుకోవడం జరిగింది ఆ అగ్రిమెంట్ గాను ఎప్పుడు జూలై రెండు వేల పంతొమ్మిది అంటే దాదాపు ఐదు సంవత్సరాలు భావిస్తూ ఉంది దీనికి గాను పది లక్షల రూపాయలు చెక్కు రూపంగా ఆయనకి అందజేయడం జరిగింది అలాగే ఇరవై లక్షల రూపాయలు నగదు రూపేణ ఆయనకి అందజేయడం జరిగింది తర్వాత ఈయన బొగ్గాటి రామస్వామి అనే ఆయన ఈయన న్యాయవాది ఈయన నా స్వాధీనంలో ఉన్నటువంటి భూమి అని చెప్పేసి చెప్పేసి గంగాధరాన్నకి ఇవ్వడం జరిగింది తర్వాత ఆయన భూమే కాదు అని చెప్పేసి తేలింది ఆయన ఆయన పేరు మీద భూమే లేదని ఆయన ఈ ఈ భూమికి ఎటువంటి హక్కుదారుడు కాదు అయినా కానీ ముప్పై లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని మా నాయకుడు గంగాధరన్న దగ్గర ఆయన ఈ చీటింగ్ చేయడం జరిగింది పోనీలేండి ఒకే ఊర్లో ఉన్నాము స్నేహంగా ఉన్నాము అని చెప్పేసి మా గంగాధరన్న ఇన్ని రోజులుగా సౌమ్యంగా ఉంటూ అన్న ఈ ఇది చేయడం ఇట్లా తప్పు మీరు మా దగ్గర ఇంత డబ్బు తీసుకొని ఎన్ని సంవత్సరాలు ఇట్లా మమ్మల్ని తిప్పుకోవడం చాలా అన్యాయము నేను ఇల్లు కట్టుకుంటున్నాను తర్వాత నాకు ఎంతో సాధక బాధకాలు ఉన్నాయి నేను వడ్డీకి తెచ్చాను డబ్బులు నేను ఇచ్చిన డబ్బులు దయచేసి నాకు వెనక్కి ఇవ్వండి అని చెప్పేసి ఆయన ఫోన్ల మీద ఫోన్లు చేసి అడుగుతా ఉంటే ఆయన చెవిన వేసుకోకపోగా కాలయాపన చేస్తూ ఈ రోజు వరకు తీసుకుని వచ్చినాడు ఫోన్ చేసినందుకు నువ్వు రావయ్యా నేను ఆఫీస్లో ఉన్నాను అని చెప్పేసి ఆఫీస్కి పిలిపించుకొని ఆ ఇంటికాడ దగ్గర మాట్లాడదామని చెప్పేసి పిలిపించుకొని ఆయన సమక్షంలో కూర్చొని ఈయన దుర్భాషలాడి ఈయన ఆయన పైన ర్యాష్గా మాట్లాడి ఈయన దౌర్జన్యం చేసి ఆయనకి బెదిరించడము ఇది ఎంతవరకు న్యాయమని చెప్పేసి నేను ఈ ముఖంగా ఆయనకి నేను కోరుతున్నాను మీరు పెద్దలు న్యాయవాదులు ఇట్లా లక్షల లక్షల డబ్బులు తీసుకొని మీరే మీ పేరు మీద లేని భూమిని మీరు అమ్మడానికి ముందుకొచ్చి ఇట్లా మీరు తప్పు చేసింది కాక తిరిగి మీరు మా నాయకుడు గంగాధరన్న పైన మీరు దౌర్జన్యం చేయడం దుర్భాషలాడడం తర్వాత ఆయన పోయి ఆయన పైన పోయి ఆయన పైన కేసు పెట్టడము మీకు ఎంతవరకు భావ్యం అని చెప్పేసి మైనార్టీ మోర్చ రాష్ట్ర కార్యదర్శిగా ఈరోజు మేము మా మిత్ర బృందం తరపు నుంచి మీకు నేను ప్రశ్నిస్తున్నాను ఇది చాలా అన్యాయం కదండి మీరు మీరు డబ్బులు తీసుకున్నారు భూమి మీ పైన లేదు మీరు తప్పు చేసినారు చీటింగ్ చేసినారు మళ్ళీ డబ్బులు అడిగితే దౌర్జన్యం చేసినారు మళ్ళీ పోయి కేసు పెట్టినారు ఇప్పుడు మా నాయకుడు రాజకీయంగా ఎదుగుతున్నాడని చెప్పేసి ఒక మినిస్ట్రీ ఆఫ్ రైల్వే మెంబర్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి ఈరోజు రాష్ట్ర స్థాయి వ్యక్తికి ప్రతి జిల్లాలో రాష్ట్రంలోనూ ఆయనకు మంచి పేరు ఉంది ఆయనకు మంచి గణం ఉంది ఆయనకు మంచి బృందం ఉంది ఆయన కోసం ఏమైనా చేయడానికి సరే మంచి మిత్ర బృందం యువ బృందం అంతా కలిసికట్టుగా ఉన్నారు అలాంటి వ్యక్తికి మీరు ఇట్లా దౌర్జన్యం చేయడం కేసు పెట్టడం ఆయన మర్యాదను దిగజార్చాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా చేసినారా లేదా మీ పైన భూమి లేదని ఇప్పుడు ఎట్లా తిరిగి నేను డబ్బులు కట్టలే నేను డబ్బులు కట్టబడి ఆడ డబ్బులు ఇవ్వవలసిందో వడ్డీ ఆడ కట్టబడుస్తుందో లేదా అసలే ఎగరగొట్టాలని చెప్పేసి మీరు ఇటువంటి కుట్రం చేస్తున్నారా అని చెప్పేసి నేను ఈ ముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను అన్నగారు రామస్వామి అన్నగారు దయచేసి వివాదాన్ని పెద్దది చేసుకోవద్దండి దయచేసి మేమందరము మీకు పరిచస్తులమే మీరు కూర్చొని పెద్ద మనుషుల సమక్షంలో న్యాయ అన్యాయాలు పది మందికి న్యాయం చేసే గుణం విన్న వ్యక్తి ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తి మీరు మీరు పది మందికి న్యాయం చెప్పే వ్యక్తి మిమ్మల్ని చూసి ఇంకా పది మంది చిడిపోకుండా మీరు దయచేసి న్యాయం చేయాలని చెప్పేసి నేను మీకు చేతులు జోడించి నమస్కరించి మా మిత్ర బృందం తరపు నుంచి ప్రాధాన్యపడుతున్నాము దయచేసి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఇంకోసారి మీకు విన్నవించుకుంటున్నాము దయచేసి దీనిపైన మీరు మా తలుపుల గంగాధర్ మా నాయకుడు తలుపుల గంగాధర్ గారికి మీరు దయచేసి న్యాయం చేయాలని చెప్పేసి మరొక మారి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాము దీంట్లో పెద్ద మనుషులు కూడా పూర్తిగా ఈ లిఖితపూర్వకంగా ఉంది పెద్దలాడు ఉన్నారు న్యాయ అన్యాయాలు ఏం జరిగింది ఏం లేదనేది క్షుణ్ణంగా పరిచరించి